God's word is working in you as you believe.
మీరు విశ్వసించినట్లయితే దేవుని యొక్క వాక్యము మీలో క్రియ చేస్తూ ఉన్నది.
First Thessalonians two thirteen.
మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండు పదమూడులో
God's word is going to work mightily in you as you believe that that word will work in you.
దేవుని యొక్క వాక్యము శక్తిగలదని నీవు విశ్వసించినట్లయితే నీ జీవితంలో అది క్రియ చేస్తూ ఉన్నది.
Believe in the word God is giving you.
దేవుడు మీకు అనుగ్రహించేటువంటి వాక్యాన్ని మీరు విశ్వసించాలని కోరుతూ ఉన్నాను.
Today you will see the works of God in your life according to the promises, according to the word that God is giving you.
దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం ద్వారా, తన వాక్యం ద్వారా మీ యొక్క జీవితంలో ఈ వాక్యము క్రియ చేయునుగాక.
What is this word of God?
దేవుని యొక్క వాక్యం అనగా ఏంటి?
That word is Jesus.
ఆ వాక్యము యేసై ఉన్నాడు.
John one one.
యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం,
In the beginning was the Word,
ఆదియందు వాక్యముండెను,
and the Word was with God,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
and the Word was God.
వాక్యము దేవుడైయుండెను.
That Word is Jesus Christ.
ఆ యొక్క వాక్యము యేసు క్రీస్తై ఉన్నాడు.
Yes, that Word will come to you as Jesus comes into your heart.
ఆ వాక్యము నీ యొద్దకు వస్తున్నప్పుడు ప్రభువైన యేసు నీ హృదయంలోనికి ప్రవేశిస్తున్నాడు.
And that Word will work in you.
ఆ వాక్యము నీలో క్రియ చేస్తూ ఉన్నది.
Jesus, the Word, will work in you.
యేసు అనే వాక్యము నీలో క్రియ చేస్తూ ఉన్నాడు.
So you will have everything happening according to God's power.
దేవుని యొక్క శక్తి ద్వారా మీ జీవితంలో సమస్తము క్రియారూపకము దాల్చుతున్నాయి.
Do not be afraid.
కనుక భయపడకండి.
And secondly, the Word of God grants whatever we ask.
రెండవదిగా దేవుని యొక్క వాక్యము మనం ఏదడిగినను మనకు దయచేస్తూ ఉన్నాడు.
John fifteen seven.
యోహాను సువార్త పదిహేను ఏడు ప్రకారం ప్రభువైన యేసు అన్నారు,
Jesus said, as you remain in me,
మీరు నాలో నిలిచి ఉన్నట్లయితే,
and my words, my scripture remains in you,
నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల అని ప్రభువైన యేసు సెలవిస్తూ ఉన్నాడు.
whatever you ask,
నీవు ఏమి అడిగినను,
you can ask anything, anything you want, it will be granted.
నీవు ఏమడిగినా సరే, ఏది అడిగినను సరే, అది నీకు అనుగ్రహించబడుతుంది.
Because you will ask according to my word.
ఎందుకనగా నా యొక్క వాక్యము ద్వారా నీవు నన్ను అడిగావు కాబట్టి.
So whatever you want, it will be granted.
కనుక నీకు ఏది అవసరమో సమస్తాన్ని దేవుడు దయచేస్తూ ఉన్నాడు.
Whatever miracles you want, it will be granted.
ఏ అద్భుతం కావాలన్నా దేవుడు మీకు చేస్తూ ఉన్నాడు.
Whatever provisions you want, it will be provided.
మీ ప్రతి అవసరతను దేవుడు తీరుస్తూ ఉన్నాడు.
Whatever things you want to be removed, it will be removed.
మీ యొక్క జీవితంలో ఏది తీసివేయబడాలో అది తీసివేయబడుచూ ఉన్నది.
Let not your heart be troubled.
మీ హృదయమును కలువరపడనీయకుడి.
The word Jesus in you has power.
యేసు అనే వాక్యము మీలో శక్తివంతంగా ఉంటున్నది.
Secondly, Isaiah forty-three one and verse two.
రెండవదిగా యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూసినట్లయితే
God's word has the power to create.
దేవుని యొక్క వాక్యము సృష్టించడానికి శక్తి కలిగినటువంటిది.
Romans four seventeen.
రోమీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేడు ప్రకారం
Whatever is not there, he calls as if it is there.
లేని వాటిని ఉన్నవాటిగా పిలిచేటువంటి దేవుడై ఉన్నాడు.
And as the word of God goes, it creates whatever God wants to create in your life for you.
మీ యొక్క జీవితంలో మీకేది అవసరమో దేవుని యొక్క వాక్యము బయలుదేరి వెళ్ళుచుండగా అది మీలో క్రియారూపకం.